Hi, welcome to our channel. ఇంకా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని స్టోరీ కనుక మీకు నచ్చితే కామెంట్స్ దగ్గర హైప్ అనే ఆప్షన్ని ప్రెస్ చేయండి. దేవాన్షి పరిణయం ఎపిసోడ్ నెంబర్ 65. అభి రుద్ర ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. దేవాన్షి కడుపుతో ఉన్నప్పుడు కనిపించిన సాధువు మళ్ళీ కనిపిస్తాడు. అభి, ఒక్క నిమిషం, నేను ఇప్పుడే వస్తాను అని రుద్ర సాధువు దగ్గరికి వెళ్తాడు. రుద్రని అలా చూడగానే, ఏంటి రుద్ర చాలా సంతోషంగా ఉన్నట్లున్నావు అని సాధువు అంటాడు. అవును స్వామీజీ, నాకు బాబు పుట్టాడు అని చెప్తాడు. తెలుసు రుద్ర, పేరు ఆర్యన్ అని సాధువు అంటాడు. అవును స్వామీజీ, నా కొడుకుని కాపాడే శక్తి నా కుటుంబంలో వాళ్ళకే ఉందంటే ఎవరా అనుకున్నాను, కానీ అది నా మేనకోడలు అని తర్వాత తెలిసింది. తన కడుపులో ఉందని తెలిసిన రోజే ఆర్యన్ కూడా ఈ భూమి మీదకి వచ్చాడు అని సంతోషపడుతుంటాడు. ఇంకా అయిపోలేదు రుద్ర, ముందు ముందు ఇంతకంటే కఠినమైన పరిస్థితులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఎప్పుడు ధైర్యాన్ని కోల్పోకు. నీ కొడుకు కోడలు వల్ల ఒక పుణ్యకార్యం జరగబోతుంది. దానికోసం ఎన్ని అవాంతరాలనైనా ఒడిదుడుకులనైనా భరించక తప్పదు. నీ కొడుకు దేనినైనా బలంగా నమ్మాడు అంటే ఎంతటి వాళ్ళు చెప్పినా ఆ నమ్మకాన్ని కోల్పోడు. నువ్వు చేయవలసిన పనిని నీ కొడుకు పూర్తి చేస్తాడు. అప్పటి వరకు మీ కుటుంబానికి పరీక్షలు తప్పవు అని స్వామీజీ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. రుద్ర వెళ్ళిపోతున్న ఆ సాధువుని చూసి, ఈయన చెప్పింది చెప్పినట్లు ఆర్యన్ విషయంలో జరిగింది. అయితే ఇప్పుడు చెప్పిన మాటలకి అర్థం ఏమిటి? మళ్ళీ ఎలాంటి తుఫాను రాబోతుంది? ఎందుకు ఇలా జరుగుతుంది? ఎప్పుడు ఇంట్లో ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది. ఒక సమస్యకి పరిష్కారం దొరికింది అనే సమయానికి ఇంకోటి. నేను చేయవలసిన పని ఏంటి? అది నా కొడుకు పూర్తి చేయడం ఏంటి? నాకు ఏమీ అర్థం కావట్లేదు. కానీ నా కుటుంబంలో ఏదో సమస్య మాత్రం రాబోతుందని తెలుస్తుంది. కానీ ఆ సమస్య ఏంటి? నా కొడుకు కోడలి వల్ల జరిగే పుణ్యకార్యం ఏంటి అని తనలో తానే ఎన్నో సమాధానం లేని ప్రశ్నలను వేసుకుంటాడు. అప్పుడే దేవాన్షి అక్కడికి వచ్చి, ఏంటి ఇక్కడ నిలబడి ఏం ఆలోచిస్తున్నావు రుద్ర అని అంటుంది. వెంటనే రుద్ర తన ఆలోచనల నుంచి తేరుకుని, ఏం లేదు దేవాన్షి, రా వెళ్దాం అని అంటాడు. ఇద్దరూ కలిసి కారు దగ్గరికి వెళ్తారు. రుద్ర, మనం ముందు గోల్డ్ షాప్కి వెళ్దాం, అమ్మవారికి సూత్రాలు తీసుకోవాలి. అమ్మవారి మెడలో సూత్రాలు వేసే వరకు నా మనసు కుదుట పడదు అని మీనాక్షి అంటుంది. అలాగే అమ్మ, వెళ్దామని రుద్ర అంటాడు. వదిన, వీళ్ళేంటి ఇలా చేశారు? ఒకప్పుడు నీ చదువుకి ఎలాంటి ఇబ్బంది రాకూడదు అని అన్నయ్య మీ పెళ్ళిని దాయడం వల్ల ఎన్ని నిందలు అవమానాలు భరించావు. ఇప్పుడు అది నీ కోడలి వంతు వచ్చింది. ఇప్పుడు అది తెలియక చేసిన తప్పుకి భవిష్యత్తులో ఎలాంటి పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుందో అని తలుచుకుంటేనే భయంగా ఉంది అని అంటుంది. శివాని, నువ్వు అలాంటి భయాలు ఏమీ పెట్టుకోకు. అంతా దైవ నిర్ణయం, మన చేతిలో ఏమీ లేదు. అలా జరగాలని ఉంది, జరిగిపోయింది. వాళ్ళు పెళ్లి చేసుకోవాలని పుట్టకముందు నుంచే అనుకుంటున్నాము. కానీ అందుకు ఇది సరైన సమయం కాదని బాధ అంతే. అయినా ఆర్యన్ కూడా ఆద్య ఏడవడం ఇష్టం లేక అలా చేశాడంటే దానికి అర్థం వాడు ఎప్పటికీ దాన్ని బాధ పెట్టే పని చేయడు. ఆద్యని ఎక్కడున్నా జాగ్రత్తగా కాపాడుకుంటాడని నాకు నమ్మకం ఉంది. నువ్వు పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకుని భయపడకు, రా వెళ్దాం అని వెళ్ళి కారులో కూర్చుంటారు. ఆద్య మాత్రం ఆర్యన్ చేతిని అస్సలు వదిలిపెట్టదు. అందరూ కలిసి గోల్డ్ షాప్కి వెళ్ళి అమ్మవారికి సూత్రాలు చూస్తూ ఉంటారు. ఆర్యన్ ఆద్య మెడలో కట్టినవి చిన్న చిన్నవి రెండు సూత్రాలు చాలా చిన్నగా ఉంటాయి. డైరెక్ట్గా అమ్మవారి మెడలోవి కాకుండా అమ్మవారి పాదాల దగ్గర ఉన్న చిన్న ఉత్సవమూర్తి విగ్రహం మెడలో నుంచి తాళిని తీస్తాడు. అందుకే సూత్రాలు కూడా చిన్నగా ఉంటాయి. కానీ ఏదైనా తాళి తాలేగా. ముందు అమ్మవారికి కొంచెం పెద్ద సూత్రాలు తీసుకుంటారు. అమ్మ అలాగే సింపుల్గా సన్నగా ఉండే చైన్ ఒకటి తీసుకోవాలి, కొంచెం స్ట్రాంగ్గా ఉండాలి. కానీ అది మన ఆద్య మెడలో కనీ కనిపించనట్లు ఉండాలి, ఆ మెడలో సూత్రాలు చైన్లో వేయడానికి అని రుద్ర అంటాడు. అలాగే అని చైన్ని కూడా తీసుకుని అభి బిల్ పే చేస్తుంటే, హలో, చైన్ తీసుకోవాలని ఐడియా ఇచ్చింది నేను, ఇప్పుడు నువ్వు బిల్ పే చేసి క్రెడిట్ కొట్టేయాలని చూస్తున్నావా అని రుద్ర అంటాడు. మా కోడలి కోసం తీసుకున్న చైన్ మేం బిల్ పే చేసుకుంటాం అని తమరు పక్కకు తప్పుకోండి అని అంటాడు. రుద్రనే బిల్ పే చేసి అందరూ కలిసి మళ్ళీ టెంపుల్కి వెళ్ళి అమ్మవారికి సూత్రాలు సమర్పిస్తారు. మీరు పెద్దవారికి పెళ్లి చేస్తే ఎలాంటి ఆచారాలు పాటిస్తారో అలాంటివి ఏమీ అవసరం లేదు. ఆ తాళిని అలాగే పాప మెడలో ఉంచి పిల్లలు పెద్దవారయ్యాక సాంప్రదాయబద్ధంగా మళ్ళీ వారికి పెళ్లి చేస్తామని అమ్మవారి ఆశీర్వాదం ఆ పిల్లల మీద ఉంచి వాళ్ళు ఎప్పటికీ కలిసి ఉండాలని కోరుకోండి. అంతా మంచే జరుగుతుంది. ఆర్యన్ని చూసి ఈ బాబుకి ప్రేమంటే ఏంటో తెలియని వయస్సు, కానీ తనకి ఊహ తెలిసి ప్రేమించడం మొదలు పెడితే ఆ అమ్మాయిని అతని గుండెల్లో నుంచి తీయడం అసాధ్యం. ఎవరు ఎంత ప్రయత్నించినా ప్రేమించిన అమ్మాయిని మరువడు. అది ఆ అబ్బాయి జాతకంలో ఉంది అని పంతులు గారు చెప్తారు. ఇంకా అందరూ కలిసి ఇంటికి బయలుదేరతారు. అదే రోజు ఇంటికి వెళ్ళిన వెంటనే ఆ రోజు ఎలాగో మంచి రోజు కావడంతో సూత్రాలు తీసి చైన్లో వేయాలనుకుంటారు. ఆద్యని కూర్చోబెట్టి మెడలో తాళిని తీస్తుంటే తీయద్దు అని గొడవ చేస్తూ ఏడుస్తుంది. ఆర్యన్ కూడా ఆద్యాని ఏడిపించవద్దు అని చెప్తుంటాడు. అప్పుడు దేవాన్షి ఆద్య దగ్గరికి వచ్చి, ఇది మేము మీ మెడలో నుంచి తీసి ఈ చైన్లో వేసి మళ్ళీ నీ మెడలో వేసేస్తాము, కావాలంటే చూడు, మేము కూడా అలాగే వేసుకున్నాం, ఈ అత్త నీకు ప్రామిస్ చేస్తుంది అని నచ్చ చెప్తుంది. సరే అని ఆద్య ఏడుపు ఆపుతుంది. ఇంకా ఆ తాళిని తీసి వాటికి ఎలాంటి పూసలు చేర్చకుండా చైన్లో సూత్రాలు వేసి మళ్ళీ ఆర్యన్ని వెయ్యమని ఆర్యన్ చేతికి ఇస్తారు. అది చూసిన ఆద్య, మళ్ళీ పెళ్లి చేసుకుంటున్నావా, అయితే రోజూ నన్నే పెళ్లి చేసుకో అని అమాయకంగా అంటుంది. ఆ మాటలకి అందరూ నవ్వుతారు. ఒకసారి చేసుకుంటే రోజూ చేసుకున్నట్లే ఆద్య, బావ ఈ చైన్ని నీ మెడలో వేస్తాడు, అది ఇంకా అలాగే ఉంచుకోవాలి అని మీనాక్షి అంటుంది. అలాగే అమ్మమ్మ, నేను తీయను అని ఆద్య అంటుంది. వదిన చాలా టైం అయిపోయింది, గబగబా వంట చేసేద్దాం, లేదంటే మళ్ళీ ఆకలి అంటారు అని చెప్పి ఇద్దరు కిచెన్లోకి వెళ్ళి వంట చేస్తుంటారు. ఆద్య మాత్రం ఆర్యన్ని అంటిపెట్టుకునే ఉంటుంది. ఆర్యన్ వెనుక తిరుగుతూ ఉంటుంది. ఆద్య, బావని అలా విసిగించకు, నువ్వు ఇలాగే చేస్తే ఏదో ఒకరోజు నీ టార్చర్ భరించలేక దూరంగా వెళ్ళిపోతాడు, తర్వాత ఏడుస్తూ కూర్చుంటావు అని అంటుంది. శివాని, అవేం మాటలు, పైన తదాస్తు దేవతలు ఉంటారు, ఇంకెప్పుడు అలా మాట్లాడకు, కన్నతల్లి పెట్టే శాపనార్థాలు పిల్లలకి ఊరికే తగులుతాయంట, ఇంకెప్పుడు అలా అనకు, దానికి అర్థమయ్యేలా నెమ్మదిగా చెప్పు, అలా కోపంతో చెప్తే పిల్లలు వినరు అని మీనాక్షి అంటుంది. ఇదిగో ఆద్య, ఇది నీ మెడలో ఉండగా బావని నీ నుంచి ఎవరూ తీసుకెళ్లలేరు, నువ్వు అస్సలు భయపడకు, ఇది నీ మెడలో ఉన్నంతసేపు బావ ఆరోగ్యంగా హెల్దీగా ఉంటాడు. ఇప్పుడు ఎలాగో బావ పెళ్లి చేసుకున్నాడుగా, ఇంకా భయపడకుండా బాగా చదువుకో అని మీనాక్షి అంటుంది. మళ్ళీ నా ఫ్రెండ్స్ బావతో మాట్లాడితే అని అడుగుతుంది. మాట్లాడితే మాట్లాడనివ్వు, ఇది నీ మెడలో ఉండగా బావ నిన్ను మాత్రం వదలడు, నీతో తప్ప ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడడు అని మీనాక్షి చెప్తుంది. మీనాక్షి అలా చెప్పగానే ఆద్య మనసు కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. రుద్ర ఆ స్వామీజీ చెప్పిన మాటలే కాకుండా ఇంకా దేని గురించో కూడా ఆలోచిస్తూ బాధపడుతుంటాడు. బాల్కనీలో నిలబడి ఒక చెయ్యి రైలింగ్ మీద పెట్టి ఇంకో చెయ్యి ప్యాంటు పాకెట్లో పెట్టి సీరియస్గా ఆలోచిస్తున్న రుద్రనే దేవాన్షి వెనక నుంచి హగ్ చేసుకుని, ఏంటి రుద్ర అంత సీరియస్గా ఆలోచిస్తున్నావు, ఏమైంది అని దేవాన్షి అడుగుతుంది. రుద్ర దేవాన్షి చేతుల మీద చెయ్యి వేసి తనని తన ఎదురుగా నిలబెట్టుకుని దేవాన్షి ముఖాన్ని చూసి స్మైల్ చేస్తాడు.
బావా, దేని గురించి అయినా ఆలోచిస్తున్నావా అని దేవాన్షి అడుగుతుంది. దేవాన్షి నడుము చుట్టూ చేతులు వేసి ఏమీ లేదు my dear sweet heart అని అంటే, ఏమీ దాచలేవు, నువ్వు దేని గురించి బాధపడుతున్నావు నీ ముఖం చూసి చెప్పగలను, నువ్వు బాధపడుతున్నావో సంతోషంగా ఉన్నావో అని అని దేవాన్షి అంటుంది. నీతో చాలా డేంజర్, నా ముఖం చూసి నాలో భావాలని పసిగట్టేస్తావు అని రుద్ర అంటాడు. అదంతా తర్వాత, ముందు నువ్వు ఎందుకు బాధపడుతున్నావో చెప్పు అని దేవాన్షి అంటుంది. అమ్మ వాళ్ళ ఫ్యామిలీ గురించి దేవాన్షి అని రుద్ర అంటాడు. బావ మళ్ళీ ఇంత సడన్గా వాళ్ళెందుకు గుర్తొచ్చారు? అసలు ఆ రాక్షసుల గురించి ఆలోచించొద్దని చెప్పానుగా, ఆలోచించడమే కాకుండా బాధపడుతున్నావా అని కోప్పడుతుంది. దేవాన్షి, వాళ్ళ పరిస్థితి గురించి నీకు తెలిస్తే నువ్వు ఇలా మాట్లాడవు. వాళ్ళ గురించి తెలిసినప్పటి నుంచి నా మనసంతా చాలా బాధగా ఉంది అని రుద్ర అంటాడు. వాళ్ళ గురించి ఏమి తెలుసుకోవాలి, అది హంతకుల ఫ్యామిలీ అని దేవాన్షి అంటే, తప్పు చేసింది తాతయ్య అయితే ఆ కుటుంబం మొత్తాన్ని కలిపి అనడం తప్పు దేవాన్షి, ఆ కుటుంబంలో నుంచే మీ అత్తయ్య కూడా వచ్చింది అని రుద్ర అంటాడు. బావా, వాళ్ళు అత్త ఒకటేనా, నువ్వు ఎందుకలా మాట్లాడుతున్నావు అని దేవాన్షి అంటుంది. అవును దేవాన్షి, తప్పు చేసిన తాతయ్య చనిపోయాడు అని రుద్ర అంటాడు. ఏంటి బావా నువ్వు అంటుంది, తాతయ్య చనిపోయాడా అని అడుగుతుంది. అవును దేవాన్షి, అంతేకాదు తాతయ్య తర్వాత అమ్మ మేనల్లుళ్ళు ముగ్గురు చనిపోయారు. పాపం అమ్మ కన్నీరు ఆ ఇంటికి శాపమయ్యింది. ఇక్కడ అమ్మ మనవడు మనవరాల్ని ఎత్తుకుని ఆడిస్తూ సంతోషంగా ఉంటే అక్కడ ఒక్కొక్కరిగా చనిపోతూ ఆ ఇల్లే ఒక శ్మశానంలా మారిపోయింది. అమ్మ కన్నీళ్లకు ఆ ఇల్లు శ్మశానంలా మారితే మరి ఆ తల్లుల కడుపు కోతకి మనం ఎలాంటి శిక్షనే అనుభవించాలో, ఎలాంటి సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుందో అని భయంగా ఉంది. ఖచ్చితంగా వాళ్ళందరినీ వదిలి దూరంగా వచ్చిన వాళ్ళ అన్న వదినలు పిల్లలు సంతోషంగా ఉండి ఉంటారులే అని అమ్మ అనుకుంటూ ఉంటుంది. ఇప్పుడు అమ్మకి ఆ ఇంట్లో పరిస్థితి తెలిస్తే తట్టుకోగలదా అని రుద్ర కన్నీళ్లు పెట్టుకుంటాడు. అమ్మకి ఎంతో ఇష్టమైన రామ్ లక్ష్మణ్ మావయ్యలు కూడా ఇద్దరు విడిపోయారంట. ఇప్పటికే అమ్మ ప్రేమించడం వల్లే ఇదంతా జరిగిందని ఎప్పుడూ బాధపడుతూ ఉండేది. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి గురించి తెలుసుకుని ఇంకా కృంగిపోతుంది అని బాధపడుతూ ఉంటాడు. రుద్ర అలా కన్నీళ్లు పెట్టుకుంటే బావ ఏం మాట్లాడాలో కూడా నాకు తెలియట్లేదు, ఇదంతా నీకెలా తెలిసింది బావా అని దేవాన్షి అడుగుతుంది. నేను తెలిసిన ఫ్రెండ్ని వాళ్ళ గురించి కనుక్కోమని పంపించాను. ఇంట్లో పరిస్థితుల వల్ల ఆ విషయం గురించి నేను మొదట్లో అంతగా ఆలోచించలేదు. ఇప్పుడు పరిస్థితులు చక్కబడి పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళడంతో ఇంకా లేట్ చేయకూడదని వాళ్ళ గురించి తెలుసుకున్నాను. నాకు ఈ విషయం తెలిసి 2 రోజులు అవుతుంది అంతే అని చెప్తాడు. ఆ కుటుంబం గురించి తలుచుకుంటే దేవాన్షికి కూడా బాధగా ఉంటుంది. నిదానంగా అమ్మకి విషయం అర్థమయ్యేలా చెప్తాను. అమ్మ వాళ్ళని క్షమించి దగ్గరికి తీసుకుంటేనైనా వాళ్ళకి ఆ నరకం నుంచి విముక్తి కలుగుతుందేమో అని రుద్ర అంటాడు. సరే, రేపు ఉదయం ఊరు వెళ్ళడానికి అన్నీ ప్యాక్ చెయ్యి, మార్నింగ్ 4కి స్టార్ట్ అవుదాం అని రుద్ర అంటాడు. సరే బావా అని దేవాన్షి డల్గా సమాధానం చెప్తుంది. రుద్ర దేవాన్షిని హక్ చేసుకుని, ప్లీజ్ దేవాన్షి, నువ్వు అస్సలు బాధపడకు, ఊరి నుంచి వచ్చాక ఏదో ఒకటి చేస్తాను సరేనా అని నుదుటి మీద ముద్దు పెట్టుకుంటాడు. రుద్ర, దేవాన్షి, అభి, శివాని పిల్లలతో కలిసి ఊరు వెళ్తారు. ఆ రోజు మధ్యాహ్నంకి అందరూ సత్యవతి గారింటికి చేరుకుంటారు. వీళ్ళు వస్తున్నట్లు ముందుగా కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోవడంతో అక్కడ వాతావరణమంతా చాలా నార్మల్గా సైలెంట్గా ఉంటుంది. సత్యవతి కూడా అన్ని సంవత్సరాలు వాళ్ళతో కలిసి ఉండటం వల్ల ఎప్పుడు సత్యవతికి వాళ్ళందరూ బాగా గుర్తొస్తూ ఉంటారు. వంటగదిలో వంట చేస్తున్న సత్యవతి దగ్గరికి పిల్లలు ఇద్దరూ వెళ్ళి రెండు కాళ్లను చుట్టుకుపోతారు. సత్యవతికి పిల్లల్ని అక్కడ చూడగానే ముందు ఆశ్చర్యంగా ఉన్నా తర్వాత సంతోషంతో కన్నీళ్లు వస్తుంటాయి. ఇద్దరూ బాగున్నారమ్మా, ఈ బామ్మని చూడడానికి వచ్చారా అని ఇద్దరిని దగ్గరికి తీసుకుంటుంది. వాళ్ళని చూసిన ఆనందంలో సత్యవతికి వాళ్ళని ఎవరు తీసుకువచ్చారా అని ఆలోచన కూడా రాదు. తనివి తీరా వాళ్ళకి ముఖమంతా ముద్దులు పెట్టి అప్పుడు తలపైకి ఎత్తి ఎదురుగా ఉన్న రుద్ర, దేవాన్షి, అభి, శివానీలను చూస్తుంది. వాళ్ళందరినీ చూడగానే సత్యవతికి ఇంకా దుఃఖం పొంగుకు వస్తుంది. దేవాన్షి సత్యవతిని హత్తుకుని ఏడుస్తూ ఉంటుంది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీ కనుక మీకు నచ్చితే కామెంట్ చేసి హైప్ చేయండి. Thank you.